Supreme court లో వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె Narreddy Suneethaకు ఎదురు దెబ్బ తగిలింది. తన తండ్రి హత్య కేసులో కేవలం ఇద్దరిని మాత్రమే విచారించాలని సిబిఐ కోర్టు ఆదేశాలు ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ సునీత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే ఆమె కోరుకుంటున్నట్లు ట్రయల్ కోర్టు ఆదేశాలను సర్వోన్నత న్యాయస్థానం పక్కన పెట్టలేదు. ఎవరెవరిని విచారించాలో తాము ఆదేశించలేమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ట్రయల్ కోర్టు ఆదేశాల మేరకే విచారణ పూర్తి చేయాలని సిబిఐని సుప్రీంకోర్టు ఆదేశించింది. అయితే గతంలో ట్రయల్ కోర్టు కేవలం నెలలోపు విచారణ పూర్తి చేయాలన్న ఆదేశాలు మాత్రం సుప్రీంకోర్టు సవరించింది. సాధ్యమైనంత త్వరగా విచారణ పూర్తి చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి అలాగే వైఎస్ జగన్ దంపతులను విచారించాలనేది సునీత కోరిక. మరీ ముఖ్యంగా అవినాష్ రెడ్డిని జైలుకు పంపాలని పట్టుదలతో ఉన్నారు. అయితే అవినాష్ రెడ్డి బెయిల్పై ఉన్నారు. బెయిల్ను రద్దు చేయాలని సునీత కోర్టును ఆశ్రయించారు. అయినా ప్రయోజనం లేకుండా పోయింది. మరోవైపు విచారణ పూర్తయినట్లు సుప్రీంకోర్టుకు సిబిఐ అఫిడవిట్ సమర్పించింది. న్యాయస్థానం ఆదేశిస్తే విచారిస్తామని సిబిఐ పేర్కొంది. దీనిపై ట్రయల్ కోర్టుకు వెళ్లాలని సునీతను సుప్రీం ఆదేశించింది. అయితే ట్రయల్ కోర్టులో ఆమె కోరుకున్న ఆదేశాలు రాలేదు. కేవలం ఇద్దరిపై మాత్రమే విచారించాలని సిబిఐ కోర్టు ఆదేశించింది. ఆ ఆదేశాలపై సంతృప్తి చెందని సునీత మళ్లీ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. మినీ ట్రయల్ నిర్వహించలేమని జస్టిస్ సుందరేష్ ధర్మాసనం స్పష్టం చేసింది. ఇలా చేస్తే మూడు నుంచి నాలుగేళ్లు పడుతుందని ధర్మాసనం పేర్కొంది. ఇది అంతు లేకుండా పోతుందని ధర్మాసనం స్పష్టం చేసింది. ట్రయల్ ఆదేశాల మేరకు సిబిఐ తన దర్యాప్తును కొనసాగించవచ్చని సుప్రీంకోర్టు ఆదేశించింది. అయితే ఎవరిని విచారించాలో ఆదేశాలు ఇవ్వలేమని కూడా సుప్రీంకోర్టు తెలిపింది.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.